ఒక వ్యక్తి యొక్క హృదయంలోనికి సంతోషం వచ్చినప్పుడు తన చుట్టూ ఉండేటువంటి వాతావరణాన్ని అంతటిని అతను గమనించుకోగలడు. ఒక వ్యక్తి హృదయంలో సంతోషం లేనప్పుడు తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా అతనికి తెలియదు. దాంట్లో ఉండే సంతోషాన్ని కూడా అతను కనుక్కోలేడు. జక్కయ్య జీవితంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని చూచి చెట్టు దిగి వచ్చినప్పుడు అతని హృదయం అంతా సంతోషంతో నింపబడింది. అతనికి తన చుట్టూ ఉండేటువంటి వాతావరణం అంతా ఎంతో సంతోషమయంగా కనిపించింది. అతను అందరితో చక్కగా మాట్లాడడం మొదలుపెట్టాడు. తన హృదయంలో ఉండేదంతా పంచుకోవడం మొదలుపెట్టాడు. పరమగీతాలు 2వ అధ్యాయము 12వ వచనం. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టల కోలాహలం చేయు కాలం వచ్చెను, పావురు స్వరము మన దేశంలో వినపడుచున్నది. ఇవన్నీ ఎవరు గమనించుకుంటారు? నీ హృదయంలో ఎప్పుడైతే ఆనందం ఉందో అప్పుడు మాత్రమే నీ చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో ఉండేటువంటి గొప్ప సంతోషాన్ని పొందుకోగలుగుతావు. భూమి మీద ఆయన నామం ఎంత ప్రభావమో నువ్వు తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆమేన్.